పెద్దలు, గౌరవ జిల్లా న్యాయమూర్తులు శారద మేడం గారు, అదేవిధంగా వివిధ పెద్దలు, అదేవిధంగా సభలో ఆసీనులైనటువంటి న్యాయమూర్తులు, న్యాయవాదులు, న్యాయ విద్యార్థులు, సీనియర్ సిటిజన్ ఫోరం, పోలీసు అధికారులు, బ్యాంకు ఉద్యోగులు, మిగతా ఇంకెవరున్నా కూడా అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, జాతీయ లోక్ అదాలత్ అనేది నేను గత ఆరేడు సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నా. ఇక్కడ ఒక ఐదు సార్లు బార్ ప్రెసిడెంట్ అయినా కాబట్టి పూర్తిగా దీని మీద గట్టి అవగాహన ఉన్నది. ఇది ప్రజలకు ఏ విధంగా న్యాయం జరుగుతుంది, ఎంత ఈజీగా వాళ్ళకు కక్షిదారులకు న్యాయం జరుగుతుంది అనేది నేను బాగా గమనించిన. ఏదైతే కోర్టుల కేసులు వేసి ఏండ్లకేండ్లు కోర్టుల చుట్టూ తిరిగి లాస్ట్కి ఇంటికి వెళ్తే మిగిలింది ఏముండదు. అంత మళ్ళీ ఒక కోర్టు కాగానే ఇంకొక అప్పీల్, అప్పీల్ కోర్టు ఇట్లా పోతూ ఉంటారు కోర్టులలో. దాని కారణంగా వ్యక్తుల మధ్యలో కక్షలు పెరుగుతాయి కానీ సామరస్యపూర్వక వాతావరణం ఉండదు. లోకాయతుల కేసు సెటిల్ చేసుకుంటే ఇద్దరూ గెలిచినట్లే. ఏదైతే ప్లేంటిఫ్, రెస్పాండెంట్, క్రిమినల్ కేసులలో అక్యూజ్డ్, కాంప్లైనెంట్ ఇద్దరు గెలిచినట్లే ఉంటుంది. కాబట్టి సామరస్యపూర్వకమైన సమాజాన్ని లోక్ ద్వారా సాధించుకునే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత మటుకు అవకాశం ఉన్న కేసులన్నింటినీ కూడా ఈ లోక్ అదాలత్ మంచి అవకాశం కాబట్టి వాటిలో పరిష్కరించుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. దీంట్లో న్యాయ మా న్యాయవాదులందరూ కూడా పూర్తి సహకారం అందిస్తాం దీని గురించి. అట్లనే నేను ఎప్పుడూ లోక జరిగిన విషయాలు చెప్తా ఉంటా. నా వ్యక్తిగత అనుభవం, నేను కొత్తగా ప్రాక్టీస్లోకి వచ్చినప్పుడు ఒక యాక్సిడెంట్ కేసు చేశా. దానిలో ఫస్ట్ ఏడీజే కోర్టులో ట్రయల్ జరిగింది. జడ్జి గారు కాంట్రిబ్యూటరీ నెగ్లిజెన్స్ తీసుకున్న కారణంగా నేను హైకోర్టుకు వెళ్ళిన. అప్పుడు ఇప్పటికీ ఆ కేసు హైకోర్టులో పెండింగ్లోనే ఉన్నది. దాదాపు ఇరవై సంవత్సరాలు దాటిపోతూ ఉన్నది. అప్పుడు ఇంత చిన్న చిన్న పిల్లలు, పిటిషనర్ టూ త్రీ ఫోర్ వాళ్ళు, ఇప్పుడు వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఎత్తుకొని వస్తున్నారు. అంటే తరాలు మారుతూ ఉన్నాయి కాబట్టి కోర్టులో కూడా కేసులు పెండింగ్లో ఉన్నాయి, ఎవరు ఏం చేయలేము దీన్ని. అందుకనే ఇటువంటి కేసులు అన్నింటినీ కూడా సామరస్యంగా పరిష్కరించుకుని అందరికీ కూడా న్యాయం జరుగుతుంది. అదేవిధంగా నేను ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఒక లోక్ అదాలత్ క్యాంపులో మహబూబ్నగర్లో ఉన్న గర్ల్స్ ఐటీఐకి వెళ్ళడం జరిగింది. ఆ రోజు లోక్ అదాలత్ సెక్రటరీ గారు మీటింగ్ అంతా అయిపోయిన తర్వాత స్టేజ్ మీద నుంచి అనౌన్స్ చేసారు, మీకు ఏమన్నా సమస్యలు ఉంటే చెప్పుకోండి అని. అంటే ఒక అమ్మాయి ఏడుస్తూ వచ్చి మేడం గారికి విన్నవించుకోవడం జరిగింది. ఆమె బాధ ఏంటంటే వాళ్ళ అమ్మ నాయన ఈమె పుట్టిన తర్వాత విడిపోయిండ్రు. అమ్మ వేరే పెళ్లి చేసుకున్నది, నాయన ఇంకో పెళ్లి చేసుకున్నాడు. ఆ పాప ఓల్డ్ ఏజ్ తాత అవ్వ దగ్గర ఉంటున్నది. వాళ్ళ వయసు కూడా డెబ్బై ఎనభై ఐదు ఉంటుంది. వాళ్ళు కూడా ఆమెని ఆదుకునే పరిస్థితిలో లేరు. ఆమె ఆ రోజు నా పరిస్థితి ఇది అని చెప్తే ఆమె దీనగాథని మేడం గారు డిఎల్ఎస్ఏ ద్వారా ఒక నోటీస్ పంపించడం జరిగింది. తల్లిదండ్రులు ఇద్దరు అడ్రస్ సేకరించి వాళ్ళు వచ్చి పన్నెండు లక్షల రూపాయలు వాళ్ళు వీళ్ళిద్దరు కలిసి అమ్మాయి పేరు మీద డిపాజిట్ చేయడం జరిగింది. అంటే ఏ విధంగా న్యాయం జరుగుతుంది అనే దాని గురించి చొరవ చూపితే ఇటువంటి ఎన్నో సమస్యలు పరిష్కారమైన లోక్ అదాలత్. కాబట్టి అందరూ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఏదైతే పరిష్కరించుకోబడ్డ కేసులు ఏవైతే ఉన్నాయో లోక్ అదాలత్లో సెటిల్ చేసుకుంటే బాగుంటుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన డిఎల్ఎస్ఏ చైర్మన్ సెక్రటరీ గారికి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.